Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి. ఇది కస్టమర్కి చేసాము. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ వచ్చేసి డార్క్ పింక్ వచ్చిందండి. చంద్రకాంత్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో డార్క్ పింక్ వచ్చింది. అండ్ అక్కడక్కడ చిలకలు వచ్చాయి, గ్రీన్ కలర్లోని ప్యారెట్స్ వచ్చాయి. అండ్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. మధ్యలో ఇది జరీ సిల్వర్ వచ్చిందండి, సిల్వర్ జరీ వచ్చింది, టిష్యూ టైప్ వచ్చింది అన్నమాట సిల్వరు. శారీ అయితే చాలా బాగుంది. ఇది శారీ అది ఏం సేల్ చేయనండి, ఇది కేవలం ఇది కస్టమర్ శారీ. మనం ఏంటంటే మన మిషన్తో వర్క్ చేసాము. అయితే బ్లౌజెస్ శాంపిల్స్ ఉన్నాయా అని చెప్పేసి మెసేజ్ పెడుతున్నారు. అంటే నేను మిషన్ తీసుకున్న కొత్తలో బ్లౌజెస్ శాంపిల్స్ వేసి చాలా సేల్స్ చేశాను. వాళ్ళు తీసుకున్న వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారు అన్నమాట, ఇంక బ్లౌజులు తయారైనవి ఉన్నాయా అండి, కలర్ ఉందా కలర్ ఉందా అని అడుగుతున్నారు. ఈ మధ్య మెసేజ్లు పెడుతున్నారు. మనకేంటంటే వర్క్ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ చేయట్లేదు వర్క్ నిమిత్తం, అండ్ బ్లౌజెస్ కూడా తయారు చేయలేదు. కస్టమర్ బ్లౌజులకైతే వేస్తున్నానండి. ఇక్కడ లోకల్లో వర్క్ ఉండడం వల్ల ఇంక నేను ఆన్లైన్లో వాళ్ళకి చేయట్లేదు అన్నమాట. ఆన్లైన్లో వాళ్ళకి బ్లౌజ్ పీస్తో సహా వర్క్ చేసి సేల్స్ చేసేవాళ్ళము. అది ఆపాను, ఎందుకంటే ఇక్కడ కస్టమర్స్కి వర్క్ చేసి ఇవ్వడం వల్ల ఆ వర్క్ చేయలేకపోతున్నానండి. అందువల్ల ఏమైనా డిజైన్స్ ఉంటే పెట్టమని అంటున్నారు, అందుకని ఇది కస్టమర్కి చేశాను. ఇలాగే కొన్ని డిజైన్స్ పెడుతూ ఉంటాను నేను. కస్టమర్కి ఏవైతే చేశానో ఆ డిజైన్స్ పెడతాను. మీకు కనుక ఒకవేళ ఆ డిజైన్లు కావాలంటే మీరు ఏ సారీ అనేది మా మా ఛానల్లో నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. దానికి తగ్గ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ మీకు సెట్ చేసి ఆ శారీ కా కలర్స్ కాంబినేషన్స్లో వర్క్ తయారు చేసి పంపిస్తాను. ఓకేనండి. ఎవరికైనా క్లారిటీగా అర్థం అవ్వకపోతే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఓకే అండి. శారీ చూసారు కదా, ఇది శారీ వచ్చింది. ఈ శారీ సేమ్ కలర్ కాంబినేషన్లో థ్రెడ్స్ తీసుకున్నాను. సిల్వర్ టిష్యూ వచ్చింది కదా, దానికి సిల్వర్ జరీ యూస్ చేశానండి. సిల్వర్ నార్మల్ దారం కాదు, జరీ యూస్ చేశాను. ఇక్కడ లైటింగ్ వల్ల కలర్ కొంచెం డల్గా కనిపించవచ్చు, లైట్గా కనిపించవచ్చు, కానీ డార్క్ కలరు డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. శారీకి కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది. ఇలా మీకు ఎవరికైనా శారీ కావాలంటే కనుక శారీ పిక్ పెట్టండి, దానికి మ్యాచింగ్ బ్లౌజ్ నేను పిక్స్ పెడతాను. మీకు ఏ కలర్ మ్యాచింగ్ అనుకుంటే ఆ కలర్ మళ్ళీ నాకు పంపించినట్లయితే నేను దానికి తగ్గ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకోండి, నేను వర్క్ చేయించి పంపిస్తాను.
వర్క్ చేసిన బ్లౌజులు అయితే ఉండట్లేదండి, ఎందుకంటే అది అందరికీ అంటే ఏది మ్యాచింగ్ ఇప్పుడు వర్క్ చేస్తున్నామో అది ఉండిపోతుంది కదండి, అందరికీ మ్యాచ్ అయినవి అవుతాయి అవ్వకపోతాయి. అదే ఎవరి శారీకి వాళ్ళకే చేసామనుకోండి, వాళ్ళకి కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు నేను ఏదో వర్క్ చేసేసాను అనుకోండి, అది వేరు వేరు రకరకాల కలర్స్ వేసేస్తాను, అది సెట్ అవ్వకపోవచ్చు. అదే ఇప్పుడు మీరు సపోజ్ ఈ శారీ మీదే అనుకోండి, ఇది మీరు పెట్టారనుకోండి, green colour blouse piece set చేసి ఈ కలర్ కాంబినేషన్తో ఇప్పుడు ఈ వర్క్ అయితే ఎలా చేశానో అలాగే చేస్తాను. ఓకే అండి. ఇది నెక్ వచ్చేసి ఈ మేడం చాలా డీప్ వాడతారు, నెక్ డీప్ పెట్టాను. అలాగే మీకు ఏమైనా నెక్ డీప్ తక్కువ ఉంటుంది అనుకుంటే అది మెన్షన్ చేయండి, మీకు నెక్ ఎంత డీప్ కావాలో అంతే పెడతాము. ఇది బ్యాక్ ఉంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ చిన్న హంసలా వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది డిజైను. దీని కాస్ట్ వచ్చేసి, డిజైన్ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. అలాగే ఇంకా కొన్ని డిజైన్స్ పెడతానండి, ఎవరికైనా కనుక కావాలంటే కంపల్సరీ మెసేజ్ పెట్టండి. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వచ్చాయండి, టెన్ ఇంచెస్ పైనే వచ్చాయి. హ్యాండ్స్కు బార్డర్ కూడా డబుల్ ఇచ్చారు. లైటింగ్ ప్రాబ్లం వల్ల మీకు కనిపిస్తే లైట్గా కనిపించవచ్చు, కానీ ఇది చాలా డార్క్ కలర్ వచ్చింది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇంకా వీటికి కుందన్స్ అవి అంటించుకున్నా కూడా బాగోదండి, మరీ హెవీ అయిపోతుంది. ఒకవేళ అంటించుకున్న సిల్వర్ కుందన్స్ అంటించుకోవాలి, కానీ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఎంత సిల్వర్ ఇచ్చాను కాబట్టి. మీకు జరీ ఎప్పుడైతే ఎక్కువ యూస్ చేస్తామో మళ్ళీ దానికి స్టోన్ వర్క్ ఇచ్చినట్లయితే అది కొంచెం మాస్ అయిపోద్దండి, బాగోదు. ఇలా అయితే కనుక నీట్గా క్లాస్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. ఇది శారీ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చింది, కంప్లీట్ బ్రౌన్ కలరు.
ఫ్లవర్స్ బ్రౌన్ వేసాను. అండ్ దీనికి కూడా శారీ మీద టిష్యూ, జరీ టిష్యూ వచ్చిందండి. అందుకని మొత్తం ఇదంతా జరీ, సిల్వర్ జరీ యూజ్ చేసాము. హ్యాండ్స్ కూడా లెంత్ టెన్ ఇంచెస్ వరకు వస్తుంది. ఇది ఫ్రంట్ అండి. ఓకే, ఇప్పుడు కలర్ బాగా కనిపిస్తుంది చూడండి. బ్యాక్ వచ్చేసి ఇలా వచ్చింది. మీకు కనుక ఈ డిజైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీటి కాస్ట్లు అన్నీ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తానండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇది పాట్ నెక్ వచ్చింది. ఇది ఆన్లైన్ ఆన్లైన్ కస్టమర్ చేయించుకున్నారండి. ఇది ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు. మేడం శారీ పెట్టారు, శారీకి తగ్గ కలరు సెలెక్ట్ చేసుకున్నారు. వాటికి శారీ కలర్ కాంబినేషన్లో నేను వర్క్ తయారు చేసామండి. ఇది వచ్చేసి back neck, front neck stars వచ్చాయి. స్టోన్ వర్క్ కూడా ఇచ్చానండి. అండ్ హ్యాండ్ మధ్యలో పానీ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది శారీ, క్రీమ్ కలర్ శారీ. ఇది కస్టమర్కి చేసాము. ఇది పళ్ళు వచ్చింది. పళ్ళు కలరే బ్లౌజ్ వచ్చిందండి. ఈ క్రీమ్ కలర్కి క్రీమ్ కలర్ థ్రెడ్స్ యూజ్ చేశాను. అండ్ ఇందులో గ్రీన్ ఉంది కదా, డార్క్ గ్రీన్ వేయమన్నారు, డార్క్ గ్రీన్ యూజ్ చేశాను. అండ్ ఇందులో ఆరెంజ్ ఉంది కానీ ఆరెంజ్ థ్రెడ్ పెడితే ఇందులో కలిసిపోయిందండి, కనిపించలేదు. లేకపోతే ఆరెంజ్ థ్రెడ్ కూడా యూజ్ చేద్దాం అనుకున్నాను. ఈ పింక్లో ఆరెంజ్ అంటే గోల్డ్ షేడ్ ఉండడం వల్ల ఆరెంజ్ కలర్ కలిసిపోయింది. ఈ డిజైన్ అయితే చాలా బ్లౌజులకు చేసామండి మనము.
ఇది బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్, ఇది ఫ్రంట్. డిజైన్ అయితే సింపుల్గా ఉంటుందండి, బాగుంటుంది. ఒకవేళ ఎవరికైనా ఈ డిజైన్ కావాలంటే మీకు ఏ శారీ మీద కావాలో శారీ పిక్ పెట్టండి, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాము. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి. ఇది శారీ నెమలికంఠం గ్రీన్ వచ్చింది, బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, బ్లౌజ్ పీస్ కూడా బ్లూ కలర్ వచ్చింది. శారీ అయితే బాగా నచ్చింది నాకు. దీనికి ఈ డిజైన్ వేసాము. ఇది బ్యాక్ నెక్ అండి. శారీ బార్డర్లో కాపర్ ఉంది, అందుకని లైట్గా కాపర్ కలిపి కలిపాము. నెక్స్ట్ వచ్చేసి శారీ కలర్ నెమలికంఠం గ్రీను అంటే గోల్డ్, త్రీ కలర్స్ యూజ్ చేసామండి. గోల్డ్ జరీ యూజ్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ అండి, కట్ వర్క్ వచ్చింది. నెక్ కూడా అలాగే కట్ వర్క్ వచ్చింది, లైట్గా కట్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ అండి. ఫ్లవర్ అయితే చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా శారీ కలర్స్ మ్యాచింగ్ థ్రెడ్స్తో యూజ్ చేసాము. శారీకి సరిపడా కలర్స్ వేసానండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము. నెక్స్ట్ శారీ అండి, గ్రీన్ కలర్ వచ్చింది. పెసరపచ్చ అంటారు కదా, అందులో లైట్ లైట్ పెసరపచ్చ గ్రీను.
ఇక అక్కడక్కడ బుట్టీస్ ఇలా వచ్చాయి. ఇది కాపర్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు, సేమ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇక్కడ కాపర్ యూజ్ చేద్దాం అనుకున్నాను ఫస్ట్ అండి, కానీ ఇందులో పెడితే కనిపించలేదు అనమాట. ఈ ఆరెంజ్లో గోల్డ్ కానీ కాపర్ కానీ మిక్స్ అయిపోయాయి. అందువల్ల శారీ కలరు ఫ్లవర్స్కి యూజ్ చేశాను. అండ్ లోపల బుట్టీస్కి కొమ్మలకి వచ్చేసి ఇక్కడ బ్లౌజ్ పీస్కి కోరా వచ్చింది పింక్, ఈ పింక్ కలర్ యూజ్ చేశానండి. ఇది గోల్డ్ మిక్సింగ్ ఆరెంజ్ వల్ల అసలు గోల్డ్ కలర్ కానీ కాపర్ కానీ దీని మీద పెడితే అసలు అవ్వలేదు. లేదంటే జరీ యూజ్ చేద్దాం అనుకున్నాను కానీ కనిపించలేదు. ఇది కలర్ కాంబినేషన్ ఇలా బాగా సెట్ అయింది. ఇది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్. చాలా నైస్గా సింపుల్గా ఉందండి డిజైను. ఇక్కడ మధ్యలో స్టోన్స్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. గోల్డ్ స్టోన్స్ ఇస్తే బాగుంటుంది. అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది స్టోన్స్ యూస్ చేస్తారు, కొంతమంది ఇష్టపడరు. అది వాళ్ళని అడిగి అనేది వే వేస్తాను నేను. ఓకే అండి, హ్యాండ్స్ చూద్దాము. ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే హెవీగా వచ్చాయి, అంటే టెన్ ఇంచెస్ వచ్చింది. సేమ్ ఫ్లవరు, పింక్ కలర్ బుట్టి వచ్చింది. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా పట్టు శారీ. ఇది శారీ మొత్తం గోల్డ్ టిష్యూ వచ్చింది. బార్డర్ వచ్చి పింక్ వచ్చింది, మెరూన్ వచ్చిందండి. వీళ్ళు ఏంటంటే ఇది customer sari, maroon colour plain cloth తెచ్చుకున్నారు. ఎందుకంటే ఇందులో బ్లౌజు కొంచెం పలచగా డెలికేట్గా ఉందండి. అందుచేత మనకు వర్క్ కూడా ఎక్కువ రోజులు ఉండాలంటే వేరే పట్టు బ్లౌజ్ తీసుకుంటే కనుక బాగుంటుంది, దాని లుక్ కూడా బాగుంటుంది. ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది బ్యాక్. శారీలో చూడండి లైట్గా వైలెట్ ఉంది, గోల్డ్ ఉంది. ఈ రెండు దారాల కాంబినేషన్స్తో ఈ వర్క్ చేశాను. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అండి. హ్యాండ్స్ చూద్దాము. ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి హెవీ డిజైన్ వచ్చింది, ఇలా చెక్స్ వచ్చింది.
లెంత్ కూడా చాలా ఎక్కువ వచ్చిందండి, టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ అలా వచ్చింది. ఫుల్ హ్యాండ్ వచ్చింది. బాగుంది డిజైన్ అయితే చాలా బాగా నీట్గా వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇక్కడ మధ్యలో కావాలంటే స్టోన్స్ అంటించవచ్చు, లేదంటే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు చూసిన వాటిలో ఏదైనా డిజైన్ మీకు కావాలంటే కనుక కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గానే ఉంటుంది. ఏ డిజైన్కి ఎంత అనేది నేను చెప్తాను. Okay friends, thank you.